పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జూలై నెల ఏడవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు కుంభరాశిలో జన్మించినటువంటి వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. కుంభరాశికి మీ రాశ్యాధిపతి జన్మరాశిలోని వక్రంలో సంచరిస్తున్నాడు కాబట్టి చేసేటటువంటి పనులలో స్వల్పమైన ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. మీ రాశికి ఆరవ స్థానంలో బుధ శుక్ర గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. అష్టమాధిపతి అయినటువంటి బుధుడు ఆరవ స్థానంలో సంచరించేటప్పుడు కుంభరాశి వారు ప్రధానంగా ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. రెండే రెండు విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. ఒకటి ఆరోగ్యపరంగా, రెండు ఆర్థికంగా. ఈ రెండు విషయాలలో కనుక జాగ్రత్తలు పాటించినట్లయితే కుంభరాశి వారు బ్రహ్మాండంగా సేఫ్ జోన్లో ఉంటారు. చూడండి, మీ రాశికి ఆరవ స్థానంలో బుధుడు సంచరిస్తున్నాడు, శుక్రుడు సంచరిస్తున్నాడు. ఏడవ తేదీ నుంచి చంద్రుడు కూడా అదే స్థానంలో ఉంటాడు. అంటే ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీలలో ఆరవ స్థానంలో మూడు గ్రహాలు ఉంటాయి. అంటే ఏడు, ఎనిమిది, తొమ్మిదవ తేదీలు మీకు అంతర్గత శత్రువులను పెంచేటటువంటి విధంగా చేస్తాయి. మాట మాట్లాడేటటువంటి మాట మీద కంట్రోలింగ్ ఉండాలి, నియంత్రణ ఉండాలి. గతంలో ఏదైతే ఆరోగ్య అనారోగ్య సమస్యలను మీరు ఎదుర్కొన్నారో మరలా అవి తిరిగి రిపీట్ అవుతాయి. అటువంటివి రిపీట్ కాకుండా చూసుకోవాలి. మీరు అందరితో ఎంత బ్రహ్మాండంగా ఎంత ఫ్రెండ్లీగా ఉన్నప్పటికీ మీ కొలీగ్సే మీకు కొంతమంది శత్రువులుగా మారిపోతూ ఉంటారు. అటువంటి వారి విషయంలో కన్నేసి ముఖ్యమైనటువంటి విషయాలను బహిర్గతం చేయకుండా చూసుకోవాలి. మాట అనేటటువంటిది మాట అనేటటువంటిది బయటికి కనుక వచ్చినట్లయితే తూటా లాంటిది. ఒక్కసారి కనుక అది బయటకు వస్తే అది చాలా ఇబ్బందికరంగా మారుతుంది. అంటే కాబట్టి జాగ్రత్త, మాట మీద కంట్రోలింగ్ పెట్టుకోవాలి. తర్వాత తొమ్మిదవ తేదీ ఉదయం ఏడు గంటల యాభై మూడు నిమిషాల నుంచి పదకొండవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల వరకు కుటుంబపరమైన విషయాల్లో జాగ్రత్తలు పాటించాలి. అసలు మనం ఎక్కడున్నాం, ఏం చేస్తున్నాం, పిల్లలు ఎలా ఉన్నారు, సంసారం ఎలా ఉంది, వాళ్ళకి ఏదైనా కావాల్సినవి మనం చేస్తున్నామా చేయట్లేదా, వ్యాపార భాగస్తులు ఎలా ఉన్నారు, ఇట్లాంటి విషయాల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టినట్లయితే కుటుంబ వాతావరణం చాలా ఆనందకరంగా మారుతుంది. అది చాలా అనుకూలత కలిగిస్తుంది. మరలా పదకొండవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నిమిషాల నుంచి పదమూడవ తేదీ రాత్రి వరకు మీకు తెలియకుండానే డబ్బులు మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి. ఎవడో ఏదో పిలుస్తాడు, పార్టీకి వెళ్తుంటాం, పార్టీ చేస్తుంటాం, భరోసాతో భరోసాతోటి మీరే డబ్బులు ఖర్చు పెడుతూ ఉంటారు.
అనవసరమైనటువంటి ఖర్చులు చేరుతూ ఉంటాయి. ఆరోగ్య సమస్యలు కలుగుతూ ఉంటాయి. కుటుంబంలో ఎవరో ఒకరికి అనారోగ్యం కనిపిస్తూ ఉంటుంది. నిత్యం ఏదో ఒక సమస్య అనేటటువంటిది ఇక్కడ కుంభరాశి వారు ఈ వారం రోజులు ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు. కొన్ని మనకు సంబంధం లేనటువంటి విషయాల మీద కూడా మనసు పోతూ ఉంటుంది. ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా చేసుకోలేకపోతూ ఉంటాం. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఈ పదకొండవ తేదీ నుంచి పదమూడవ తేదీ మధ్యలో మీరు ఎవరికైనా సరే డబ్బులు కనుక ఇచ్చినట్లయితే అవి కృష్ణార్పణం అనుకోవాల్సింది, మరలా అవి తిరిగి రావు, రావటం అత్యంత కష్టంగా మారుతుంది. కాబట్టి ఎవరికైనా సరే ధనాన్ని ఇచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించండి. ప్రధానంగా కుంభరాశిలో జన్మించినటువంటి వారు చేయవలసినటువంటి చక్కటి పరిహారం ఏమిటంటే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయటం చాలా మంచిది. వీరు హనుమాన్ బడబానల స్తోత్ర పారాయణ చేయటం వలన ప్రతికూలతలు అనేటటువంటివి తొలగిపోతాయి. ఇంకా ఎవరైతే కుంభరాశిలో జన్మించినటువంటి వారు తీవ్రంగా ప్రతికూలతలు కనుక పొందుతున్నట్లయితే ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని కూడా చూపించుకొని మంచి దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి కుంభరాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.